హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉండండి, బాగున్నారా? మీరే చాలా బాగున్నా. కా ఈరోజు నా కొడుకుది అలానే మా తమ్ముడు కూతురుది అన్నప్రసన్న మాట. సెలబ్రేషన్కి అయితే ఇక్కడే చేద్దాం అనుకున్నా, కానీ కొంతమంది పెద్దోళ్ళు ఇక్కడ వద్దులేరా ఇంటికి పోయి చేసుకోండి అక్కడ బాగుండేది అని చెప్పగానే ఇంకా మళ్ళీ మనం ఓన్ ఇల్లు ఉంచుకొని ఇక్కడ మళ్ళీ చేయడం దేనికని చెప్పేసి ఇంటికి వెళ్తున్నమాట. ఎక్కడో దూరం కూడా కాదు, దగ్గరే కదా, ఒక ఇరవై కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లే. ఇంకా మా సొంత ఇంటికాడ అందరూ చేసినట్టు ఉండిద్ది. అలానే మా తమ్ముడు మా తమ్ముడు అత్తగారు అలా రిలేటివ్స్ బంధువులు అందరూ రాబోతున్నారు. అందరూ వచ్చినప్పుడు సరదా సరదాగా మన సొంత ఇంటికాడ చేసుకుంటే ఇంకా ఘనంగా ఉండిద్ది అని చెప్పేసి ఇంకా వెళ్తున్నమాట. సాయంత్రానికి ప్రేయర్ పెట్టించుకుంటాం, అందుకంటే ముందు వెళ్ళి భోజనం ఏర్పాట్లు ఇవన్నీ చూసుకోవాలి కదా. ఏంటిది ఈరోజు?
పలావ్, చికెన్, సాంబార్.
పలావ్, చికెన్, సాంబార్ ఇవన్నీ ఇంకా ఉంటా ఉంటాయి, మీరు చూస్తూ ఉండండి సరేనా. ఇంకా మా అమ్మ మన అమ్మ నాన్న బయలుదేరారు ముందుగానే, తర్వాత ఇంకా తమ్ముడు వాళ్ళు బయలుదేరుతున్నారు. తర్వాత ఇంకా అమ్మాయి వాళ్ళు, మా బావ వాళ్ళు, ఇంకా అలానే మేము, తర్వాత మహేంద్ర, దీవెన వీళ్ళందరూ ఇంకా బయలుదేరుతామన్నమాట.
తొందర రండి మరి, బయలుదేరండి, మేము మళ్ళీ వెళ్తాం.
పండి. సరే పండి. శాలపురమా ఇటు
ఇటు ఏనుపాలెం.
ఏనుపాలేనా? వీళ్ళ అమ్మని పెందలాడు రమ్మని ఆ పని ఈ పని చూసుకుంటూ ఉంటారు ఇల్లు చిన్నపిల్లల నుంచి. మీ బామ్మరిది ఫోన్ చేయాలా? ఇంటికి వెళ్ళి ఫోన్ చేయండి. ఓకే అండి, తమ్ముడు వాళ్ళు అమ్మలు అందరూ బయలుదేరారు. ఇంకా రాజకుమార్ గారు త్వరగా రెడీ అయిందా లేదు మరి, ఎక్కడికి వెళ్ళారు? మహేంద్రా, మీ వదినదిరా ఏం చేస్తున్నారు?
చట్నీ
ఏం రెడీ అవ్వలేదు ఇంకా?
తినిగా బయలుదేరే.
టిఫిన్ చేసి వెళ్దామా? రాజేంది ఇంకా చేసే కాడ ఉంది.
వాడిని చూడు అత్త పడతాడు.
హలో మేడం, అయిందా టిఫిను?
దోశలు చట్నీ నూరాలి, మిక్సీ కరెంట్ లేదు అందుకే నూరటానికి పోతున్నా.
దోశలా? ఎప్పుడు నూరుతావు, ఎప్పుడు తినాలి, ఎప్పుడు బయలుదేరాలి? తొందరగానే మరి. మా ఆంటీ చేయరా చట్నీ?
చేయలే అత్త, దోశల పిండి అత్తదే, చట్నీ నాది.
సరే కానీ అటైతే.
మంగళ కోరారే, మంగళ కోనరా, ఏయ్ మంగళ కోనే.
యాపలే
యాపలు నేను బెసవాడుతున్నాను, యాపలు కాదు
యాపిల్లేగా వాడేది, యాపిల్ ఎత్తే తోముతాం.
తెలుగు.
సువాసని దా, బాబాలు వెళ్ళారు, మనం కూడా వెళ్దాం సరేనా? రాజీ టిఫిన్ రెడీ అయిందా? పిల్లలు తింటున్నారా? సండే స్పెషల్ దోశ, ఇంటికాడ పెద్ద సెలబ్రేషన్. ఈ టిఫిన్ చేసి ఇంక వెళ్దాం తొందరగా. ఇద్దరు మళ్ళీ వంటలు వండుకోవాలి కదా.
సరే వేసాను నీకు.
పెట్టు, ఇదే అయ్యి నాకు వేడి వేడి.
ఇగో ఇప్పుడు చేసిన వేడి అయ్యి.
ఇప్పుడేనా? నేను అడిగి అనుకున్నాను.
పప్పులు నంచుకోరా దాంట్లోకి. త్వరగా టిఫిన్ చేసేసి బయలుదేరడమేనండి. ఇంకా మహేంద్ర వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. కానీ రాజు ఇంక నీకేం పని ఉంది, టిఫిన్ చేసి బయలుదేరటమేగా. బట్టలు ఏం ఉతకాలా? Okay super.
సరే ఫ్రెండ్స్, మా అత్త అయితే దోశలు పోస్తూ ఉంది. ఇంకా అత్తమ్మ మా బట్టలు ఉన్నాయి ఉతికే. మరి
చూడు మరి ఎట్ట చెబుతుంది.
ఏందత్త మా దీవెన నానేసింది, నేను కూడా నానబెట్టేసాను ఉతికి.
అదే గుడ్లు ఉతుకుమని చెబుతుంది. ఇంకా కొంచెం నానబెట్టండి.
అంతగా చాలా పోతే దుప్పట్లు మొత్తం ఉతికే మా దీవెన అవుతుంది. సరేనా? నువ్వు కూడా పోసుకొని తినత్తమ్మ దోశలు. హాయ్ హాయ్ చెప్పండి బా. హాయ్. మా ఆయన దోశలు తినేం అర్థం కాక పొరలాడుతున్నాడు మా కుర్చీ మీద.
యాడ ఈ కుర్చీలో బియ్యం కట్టుండేసరికి ఈ బియ్యం కట్టే సుబ్బు తీసుకురమ్మన్నాడు కదా మహేంద్రని.
అదే అదే
కానీ రెడీ రాజీ మండి ఎక్కువ మళ్ళీ
రెడీ అయినా. ఏమాయా కుక్కలా?
ఏంది కుక్కలు రొట్టె ఊసినట్టుంది.
రొట్టె సుహాసినిదిలే.
ఎప్పుడు పోసింది?
సరే బాబు మరి
కానీ రాజీ సరే సరే ఇంకా ఇంకా అన్న మాటలు తగ్గించుకో, బాగుంటుంది.
సరే okay okay friends, bye.
Rajkumari ready అయ్యారా?
బావా
ఏ నువ్వు ఇంకా రెడీ అవ్వలేదు?
అదేముంది, అక్కడికి వెళ్తే మళ్ళీ వంటలు అవి చేయాలి. ఏమంటే నేను వస్తా సాయంత్రం ప్లేర్లో రెడీ అవుతుంది.
పిల్లలను రెడీ చేసావు మరి?
రెడీ చేస్తా.
సుహాసిని, అబ్బో సుహాసిని ఏం జిల్లాకుందిరా అబ్బో. సాసు కూడా సాసును కూడా చూపినాను కొత్త బట్టలు.
ఇటు తిప్పునానా?
అబ్బాయి బుడ్డబ్బాయి ఫంక్షన్కి మీ అన్న ప్రసన్నకి మీరు తీసుకున్నారా? బొడ్డు కొట్టేసావు మరి.
ఇంకా స్నానం చెప్పి
కాటికా మెల్ల నక్లీసు, పైన పువ్వు, గౌనేమో పిల్లంత పిల్లకంటే ఎక్కువ ఉంది డబ్బులో గౌను.
పిల్లలు పెరిగే పిల్లలుగా ఇట్టుంటేనే బాగుంటుంది. ఇటు చూడు నాన్న నాకెళ్ళి.
సరే త్వరగానే మరి బుడ్డోడు కూడా స్నానం చేపిస్తే వాడు కూడా బట్టలు ఎత్తే బయలుదేరదాం మరి ఇంకా.
సరే బావా.
తమ్ముడు పాండే ఏ నువ్వు రెడీ అవ్వలేదుగా? ప్యాంట్ అయ్యా రెడీ అవ్వరా? సరే కానీ ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం చేసి ఇంకా తొమ్మిదిన్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు తమ్ముడు వాళ్ళు అందరూ బయలుదేరారు. ఇంకా మా చెల్లెల వాళ్ళు ఇంకా మా బావ వాళ్ళు వెనకొస్తారులే. ఇంకా మేమైతే ముందుగా అయితే బయలుదేరుతున్నాము. బియ్యం కట్ట అది తీసుకుని వెళ్తున్నాం అన్నమాట. మా తమ్ముడు రా రాత్రే కూరగాయలు వంటలకు సంబంధించిన సరుకులు ఏం తీసుకొని బయలుదేరాడు. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత మురళి కాడ ఒక పది కేజీలు చికెన్ తీసుకొస్తే సరిపోద్ది. ఇంకా ఇవన్నీ తీసుకుని పోయి త్వరగా బయలుదేరదాము, ఒకే బండి మీద అన్ని పోలేవు కదా అందుకని చెప్పేసి ఇక మా తమ్ముడి బండి మీద పోతా మూడు లగేజ్ తీసుకెళ్ళాడు. ఇంకా బియ్యం కట్టాము, మా తమ్ముడి మా పెద్దమ్మని తీసుకురమ్మన్నాడు చెప్పి మా మహేంద్రని తీసుకురమ్మన్నాడు. ఇంకోటేమో బియ్యం కట్టి తీసుకొస్తున్నమాట. రాజకుమార్ అన్ని సర్దుకొని ఇంక మేము బయలుదేరుతున్నాము.
ఆయిల్ కొట్టించుకో ఏదన్నా అర లీటరు ఒక అర లీటరు కొట్టించుకో.
ఇవన్నీ సర్దుకున్నట్టేనా?
పడితే పోతే జాగ్రత్తగా.
ఆయన పాడు
రాండి రాండి రా, ఎండ పడుతుంది.
ఎక్కిస్తారా? నువ్వు ఇవన్నీ ఏం పట్టుకోక బాబాయ్ నడుపుదు.
జాగ్రత్త బండి,
ఆడ మహాత్మా గాంధీ కాంప్లెక్స్ కాడకు బా.
డ్రెస్ కటింగ్ చేసుకో.
పెట్రోల్ కొట్టించు ఇక్కడ ఎక్కి అసలు ఎక్కి అత్తమ్మా.
జారిని అమ్మ.
ఏ వాడెంతే పోయా, వాడెంతే పో,
ఆ బండిలో ఆ బండిలో
నీ వాడు ముందే పోయాడుగా మరి.
నువ్వు జాగ్రత్త తీసుకొని పో, నువ్వు కలుపుకొని తీసుకొని పో,
ఇదిగో ఆడ ఆగుతులేప.
సరేలే
వెనకాడ ఫోన్ లేదు.
జాగ్రత్త బండి పిల్లలతో
దాంట్లో పెట్టి అన్నీ సర్దుకున్నట్టే. మళ్ళీ ఏమైనా మర్చిపోయానంటావు వాడిపోతే.
మేం తెమ్మన్నా నువ్వు టీ షర్ట్ నీ ప్యాంట్ అన్నీ పెట్టినా.
వాడేం ముసుకేసిండు బుడ్డోడు.
ఏముంది అన్ని కూరగాయలు వేసుకో.
జాగ్రత్త, అన్నం తిను బాగా.
ఇంటికైతే వచ్చామండి. బావ అయితే భోజనం చేస్తున్నాడు. గతమ్మ మాయ అయితే చర్చికి వెళ్ళారు. బొజ్జి సుబ్బు అయితే రెడీ అవుతున్నారు. ఇంకా
రాజుని కనిపించారా అండి? దీపమ్మలాగా ఉంది కదా, చెవులు బొట్లు బాగా ఊగుతూ ఉంటే.
ఇంకా బావ పండుమిరకాయలు పచ్చడి వేసుకొని భోజనం.
రోడ్లు కూడా చూస్తున్నమాట ఇప్పుడే. ఈ చెవులు ఈ యొక్క చెవులి అయ్యి అదొకటి నల్లపూసల తాడ దండ ఇంక రెండు చూసుకొని అలానే రాజులకి చాలా బాగా నచ్చినాయి.
నల్లబొసలు దండ.
అది నా సెలక్షన్, ఆ రాజకుమార్ వద్దన్నా కూడా అయ్యే తీసుకొని నువ్వు పెట్టుకొని చెప్పేసి తీసుకున్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము మా మహేంద్ర అని ఇద్దరం కలిసి. మా మహేంద్ర బాబు ఆ చిన్న కూతురు కోసం అంటే మా తమ్ముడు కూతురు కోసం బట్టలు కూడా చూస్తున్నాడు.
కలకత్తా కాటన్ బజార్లో షాపింగ్ కూడా చేసాము.
ఆ షాపింగ్ నెక్స్ట్ వీడియోలో వచ్చిందండి దాని గురించి. ఇంకా ఇంటికి రాగానే ఒక అరగంట అవుతుంది, ఫుల్ ఆకలి అవుతుంది. ఉదయం ఎప్పుడో రాజకుమారి మూడు దోశలను మంటగా చట్నీ ఒకటి చేసి పెట్టింది, అవి తిని కడుపు మంటతో వచ్చానమాట. రాగానే ఫుల్ ఆకలేసరికి ఇక్కడ కూడా అదే పండు మిరగాల పచ్చడి, ఇంకా వేడన్నంలో తింటున్నాను.
మా అత్తగారు చేసిన పండుమిర్చి పచ్చడి, నిలువ పచ్చడి అనమాట. భోజనం చేస్తా ఉన్నాడు.
బాగా
సూపర్ ఉండదు కానీ పచ్చడికి తిరుగులే ఉండదు. ఇప్పుడు హడావుడి ఏదైనా నేను అడగచ్చు మీరు. హడావుడి అంతా ఇప్పుడు టైం పదకొండున్నర పన్నెండు పన్నెండు అవుతుంది. మా మందిరానికి వెళ్తాం, ప్రార్థనకి వెళ్తాము. ప్రార్థన అయిపో ప్రార్థన అయిపోయిన తర్వాత నాలుగు గంటల నుంచి ఐదు గంటల నుంచి హడావుడి మొదలైద్ది అన్నమాట. అంటే భోజన ఏర్పాట్లు ఇవన్నీ అలాగా. సరేనా? చూద్దాం, ప్రేయర్కి వెళ్దాం కానీ అన్న.
సరే బావా.
రాజీ మందిరానికి వచ్చాం కదా, వెళ్దాంపా. చూసుని ఇప్పుడు ప్రార్థన చేసుకుందామా, మా తమ్ముడిని కాపాడేయని.
దాంట్లో నుంచి ఒక పావల.